Sir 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 sir
ఒక్క సూపర్
Viju వెనకలు రా, అంత లాంగ్ షాట్.
పెట్టి అలాంటి పాటలు కదా. టీజీవీ కళాశాల ఏ ప్రోగ్రామ్?
జాతీయ స్థాయి నేషనల్ లెవెల్ క్లాసికల్ డాన్స్ కాంపిటీషన్లో సప్తపది అనే సినిమాలో అఖిలాండేశ్వరి చాముండేశ్వరి అనే పాటకు నేను డాన్స్.
వావ్ వావ్, గట్టిగా చప్పట్లు. మీ బ్లెస్సింగ్స్ అందరి పోటీలో గెలుపొంది కర్నూలు పేరు ప్రఖ్యాతలు అంతర్జాతీయ స్థాయిలోకి తీసుకెళ్లాలని కోరుకుంటూ చాలా చాలా సంతోషంగా ఉన్నారు. చప్పట్లండి. చిన్నారులు మరొక డాన్స్ ప్రదర్శించడానికి సిద్ధంగా ఉన్నారు. ఎందుకంటే సో ఈలోగా ఈ చిన్నారి నృత్యాన్ని మనం వీక్షించబోతున్నాం.
ఏయ్, అటు తొందర తొందర లేసట నువ్వు. అన్న అక్క. Okay sir. Okay sir. Forty four.
ఎవరు పార్టిసిపేట్ చేశారు? ముగ్గులు ఎవరు వేశారు? అది చెప్పాలి. ఏం పేరు మా అమ్మ? ఉమాదేవి. ఉమాదేవి గారు చాలా చక్కటి పర్ఫార్మెన్స్ చేశారు. పిల్లలు ఇలాగే ప్రోత్సహించండి. Thank you. ఒకసారి గట్టిగా చప్పట్లు. Thank you నాన్న. ఫస్ట్ ప్రైజ్ వచ్చేసి ఐదు వేల రూపాయలు విలువ గల పట్టు చీర. రెండవ ప్రైజ్ మూడు వేల రూపాయలు విలువ గల పట్టు చీర. మూడవ ప్రైజ్ చంద్రకళ గారండి, token number.
Okay, ready sir. Madam madam sir.
గట్టిగా చెప్పట్లండి. యాంగ్జైటీగా ఉండాలి కదా. సౌందర్య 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 ఎక్కడ ఉన్నావు సౌందర్య?
ఏ ఓకే.
సునంద గారు, Aryavysya officials and professionals association అవోపా నుంచి వచ్చిన సునంద గారు ఏంటో శారీని ప్రజెంట్ చేస్తున్నారు. గట్టిగా చప్పట్లండి.
సుమంగలి పేపర్ దినపత్రిక క్యాలెండర్ ను అందచేయడం జరుగుతుంది.
మేడం.
భారతి గారు, రండి. రాజేశ్వరి గారు ఫ్రమ్ అవోపా, Welcome అండి.
Okay sir.
ఇలామనులు రండి రండి రాజేశ్వరి గారు, సపోర్ట్ ఇవ్వాలా?
Okay ready sir.
Next Renuka గారు. ఒక చేయి ఉందండి, ఒక చేయి లేకపోయినా కూడా ఆత్మవిశ్వాసంతో కాన్ఫిడెంట్ గా నేను వేయగలను, నేను ప్రైజ్ పొందగలను అన్న ప్రత్యేకమైనటువంటి వావ్ శాలువాతో సత్కరిస్తున్నారు. ఆమెలోని విశ్వాసాన్ని ప్రత్యేకంగా మా సార్ గుర్తించి సిఎండి గారు శాలువాతో సత్కరిస్తూ ఆమెకు మెమెంటోను. విజయలక్ష్మి, విజయలక్ష్మి గారు
Okay sir.
Manohar,
వేదిక పైకి. ఓకే, అయిపోయింది. నెక్స్ట్ నూర్జ రండి.
Nurjahan,
అన్నీ ఉండాలనే అవసరం లేకుండా అంగవైకల్యం ఉన్నా కానీ, మీ పేరు నాగమణి గారు ఒక ఆర్ట్ పేపర్ పైన ముగ్గు వేసి మీలో ఇంకా మనోధైర్యం పెరగాలని భగవంతుని కోరుకుంటూ ఇలాంటి అవకాశాలు ఎన్నో వినియోగించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ చిరు సత్కారంతో సన్మానిస్తున్నాము. Thank you.
Girija గారు
నెక్స్ట్ పావన్,
ఖచ్చితంగా చక్కగా క్లాప్స్ కొడితే అందరూ సంతోషపడతారండి. ప్రమీల గారు,
మహేశ్వరి.
మేడం గారు, గీతా మాధురి మేడం గారు, జడ్జెస్ అందరి చేతుల మీదుగా ఈ సత్కారం, మెమెంటోస్, శారీస్ అందజేయడం. మహేశ్వరి అయిపోయిందా? ఉమాదేవి, ఉమాదేవి గారు, శశికళ గారు, శశికళ, శైలజ, కైవల్య, అంతేనా? శైలజమ్మ గారు, లింగమ్మ గారు, మేడం ఓకే, లింగమ్మ గారు ఓ సిఎండి గారితో శాలువా కప్పించుకుంటున్నారు లింగమ్మ గారు. ఆమె సార్తో కలిసి ముఖ్య అతిథులతో కలిసి ఒక స్టెప్ వేయాలని కోరికగా ఉందంట. ఒక్క డాన్స్ తగ్గేదేలే. చాలా యాక్టివ్ గా ఎనర్జెటిక్ గా ఉన్నటువంటి వారికి చక్కటి చీరను బహూకరిస్తున్నారు సిఎండి గారు. మెమెంటోను అందజేస్తూ ఉన్నారు. గారు స్టేజ్ పైన ఉన్నారా? చంద్రకళ గారు, చంద్రకళ గారు,
Okay sir.
Bhagyalakshmi గారు తీసుకున్నారా?
Double nine four eight one zero four
Naga Naga Swarupasri, Naga Swarupasri,
four triple one
Lahari Revathi, Naga Swarupasri, Lahari Revathi, Shivamma. Next
Shivamma మేఘన.
మేఘన, మేఘన వచ్చారండి. లలిత, హేమలత గారు, శరణ్య గారు, రేవతినా? క్యాలెండర్ ఇక్కడ ఇస్తున్నారు. శరణ్య తీసుకున్నారు. జర్నా, జర్నా, జరీనా, జరీనా, యా. జరీనా గారు, వనజ గారు, వనజ, వనజ గారు, పుణ్యవతి, పుణ్యవతి. గౌరవనీయులు డాక్టర్ షేక్ మహబూబ్ బాషా గారు అందజేస్తున్నారు. గట్టిగా చప్పట్లండి. థర్డ్ ప్లేస్ లో వసంత గెలిచారు. ట్వంటీ వారికి మెమెంటోను పట్టు చీరను బహుకరించారు. అండ్ నెక్స్ట్.
మెమెంటోను పట్టు చీరను బహుకరిస్తున్నారు. గట్టిగా చప్పట్లు.
Okay sir. Madam madam
Third prize ఏమో రమ్మను. సెకండ్ ప్రైజ్ జడ్జెస్తో నిలబడి జడ్జెస్ పెట్టుకుంటావా?
వావ్, అమ్మాయి మ్యారేజ్ కి సారీ ఇప్పుడే బహుకరి బహుమానాన్ని స్వీకరిస్తున్నారు భార్గవి. మరి సంక్రాంతి సంబరాలలో భాగంగా రంగవల్లి అందరి మన్ననలు పొందారు. అలాగే ముగ్గుల పోటీలో కూడా పాల్గొని నేను సైతం రంగవల్లుల రమణీయంలో భాగస్వామ్య కన్సలేషన్ ప్రైజెస్ శాలువాతో సత్కరింపబడుతున్నాడు పెద్దల చేతుల మీదుగా, అతిథుల చేతుల మీదుగా. మరి Judges కూడా ముందుకు రావాలి.
okay.
అతిథుల సమక్షంలో మీరు ఫోటో సెషన్ తీసుకుంటున్నారు. ఫొటోస్ లో భాగంగా ఈ రోజు దాదాపుగా ఈ ముగ్గుల పోటీలో ఎనభై ఐదు మంది పార్టిసిపేట్ చేయగా మరి ముగ్గురికి ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్రైజెస్ ఇవ్వడం జరిగింది. కన్సలేషన్ ప్రైజెస్ రెండు ఇవ్వడం జరిగింది. మరి ఈ పోటీలో చాలా మంది మహిళలు చక్కగా చేయూతనిచ్చి ఇక్కడికి వచ్చి పార్టిసిపేట్ చేశారు, పాల్గొన్నారు. చక్కటి రంగవల్లి రంగానే వచ్చి మా ఆహ్వానాన్ని మన్నించిన ధన్యవాదాలు తెలియజేస్తూ వారిని వేదికపైకి స్వాగతిస్తున్నాం ప్లీజ్. అలాగే
నీ పెళ్ళికి అకౌంట్ కూడా పిలవాలా? ఖచ్చితంగా
ఏమ్మా అప్పుడు అదే
ఖచ్చితంగా పిలుస్తుంది తెలుసాక.
మరి మేడం గారికి చిరు సత్కారాన్ని అందజేస్తున్నారు మన సిఎండి గారు. వారు శాలువాతో వారిని సత్కరిస్తున్నారు. గట్టిగా చప్పట్లు మనం అందరూ కూడా అందజేయాలండి. పిలిచిన వెంటనే కాదనకుండా ఎంతో పనులున్నా కూడా ఇక్కడికి విచ్చేశారు. చాలా సంతోషంగా ఉంది మేడం, ధన్యవాదాలు. ఎప్పుడు ఇలా మా సంస్థకు మీ సహకారం అందివ్వాలి, మీ ప్రజెన్స్ మాకు అందివ్వాలని, మీ చిరునవ్వును ఎప్పుడు అలాగే ఉంచుకోవాలి పెదవుల పైన అని కోరుకుంటూ మేము నిర్వహించే ప్రతి కార్యక్రమంలో కూడా పాలు పంచుకోవాలని మనస్ఫూర్తిగా వారిని కోరుకుంటూ చిరు సత్కారాన్ని శాలువాతో సత్కరిస్తున్నారు మన గౌరవనీయులు సీఎండి సార్ గారు. వారికి మెమెంటోని అందజేస్తూ ఉన్నారు. ఇప్పటి వరకు ప్రతి ప్రోగ్రామ్ లో కూడా వచ్చి పార్టిసిపేట్ చేసి మాకు ఆనందాన్ని కలిగజేస్తున్నటువంటి రేణుకారెడ్డి మేడం గారికి ధన్యవాదాలు. సాంస్కృతిక కార్యక్రమంలో వారు ముస్లిం అయినప్పటికీ కూడా మా సార్తో పాటు సమానంగా వారి యొక్క సేవలను చాలా చక్కగా అందజేస్తూ ఉన్నారు.
ఫైన్ వేస్తారు.
సంస్కృతిలో సాంప్రదాయాన్ని గౌరవిస్తూ వాటిని ముందుకు తీసుకెళ్లే క్రమంలో నేను సైతం అంటూ మా సంస్థతో మింగిలై ఎప్పుడు మాకు చేయూతను అందిస్తూ పిలవంగానే నేను ఉన్నానంటూ మాకు చక్కటి సహకారం అందిస్తున్నటువంటి మహబూబ్ బాషా సార్ గారికి చిరు సత్కారం మెమెంటోని అందజేస్తున్నారు. Thank you sir, thank you so much for your presence, beautiful presence. హక్కుల కోసం పోరాడుతున్నటువంటి గీతా మాధురి గారికి చిరు సత్కారం మెమెంటోని అందజేస్తున్నారు గౌరవనీయులు.
ముగ్గు సంక్రాంతికి ముగ్గుల పోటీ ప్రోగ్రాం పెట్టారమ్మా.
సోషల్ యాక్టివిస్ట్ గా, యూట్యూబర్ గా మరి వారి హస్బెండ్ గారు మా సంస్థకు ఒక రకమైన సేవ పాల్గొని రంగవల్లుల రమణీయంలో వ్యవహరించి చక్కటి జడ్జిమెంట్ ఇచ్చినటువంటి వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ మెమెంటోను శాల్వాను బహుకరిస్తూ ఉన్నారు. Thank you madam, thank you so much.
okay అమ్మా.
Meenakshi madam గారు ఇండస్ హెచ్ఎం, వారు ఇండస్ హెచ్ఎం గా విధులు నిర్వహిస్తున్నారు. మనం పిలిచిన వెంటనే కూడా ఎంతో ఒత్తిడి ఉన్న స్కూల్లో వారి ఒత్తిడిని ఎంతో వదిలేసి గారికి ఎంత వర్క్ ప్రెజర్ ఉంటుంది, ఆ ప్రెజర్ ని కూడా తీసేసి ఇక్కడికి వచ్చి వాళ్ళ విలువైన సమయాన్ని మా కోసం కేటాయించినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ గౌరవనీయులు సీఎండి గారి చేతుల మీదుగా మెమెంటోను శాలువను సత్కరిస్తూ ఉన్నారు. వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నామండి. అలివేలు మంగమ్మ గారు జిల్లా మహిళా మహిళలకు సపోర్ట్ ఇస్తూ అనువనువు కూడా వారికి అండదండలను అందజేస్తున్నటువంటి అలివేలు మేడం గారికి చిరు సత్కారం మెమెంటోని అందజేస్తున్నాం. గట్టిగా అందరికీ సమన్యాయం చేసినందుకు మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మా సంస్థ తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
ఓకే, రెడీ సార్, ఓకేనా?
సహకారం అందిస్తున్నటువంటి రంగారెడ్డి గారికి చిరు సత్కారం అందజేస్తున్నారు మన సీఎండి గారు. Thank you sir, thank you sir.